నాగర్ కర్నూలు జిల్లా తాండూరు మండలము బాలాను పెళ్లిలోన సూర్యనారాయణుని దేవాలయములోన బ్రహ్మాండముగా భజన పోటీలంట, బ్రహ్మాండముగా భజన పోటీలంట. పోయి వద్దాము రండి భక్తులు, చూసి వద్దాము రండి భక్తులు. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. నేను మీ ఏడుగొండలు. పక్కనే ఉన్న గంట గుర్తు అసలే మర్చిపోవద్దు. కింద వాక్యాల పెట్టెలో మీ అమూల్యమైన సలహాలు అసలే మర్చిపోవద్దు. ముఖ్యంగా చాలామంది చూస్తున్నారు కానీ ఇష్టపడడం లేదు. ఇట్లా గుర్తు ఉంటుంది. చాలామంది నాకు తెలియదు అంటున్నారు. తెలియని వాళ్ళ సంగతి పక్కెడితే తెలిసిన వాళ్ళు మాత్రం ఇష్టపడండి, 10 మందికి పంచండి. చాలా అద్భుతమైన బ్రహ్మాండమైన మరి చాలా చక్కటి వార్తలు తీసుకొచ్చానండి ఈరోజు. మళ్ళీ మీకు చాలా వార్తలు ఉన్నాయి ఈరోజు. మరి నాగర్ కర్నూల్ జిల్లా తాండూరు మండలం బలాన్పల్లిలో బ్రహ్మాండంగా తెలుగు రాష్ట్రాల స్థాయిలో భజన పోటీలు నిర్వహించబడుతున్నాయి. మరి ఎంత మంచి వార్త అండి, ఎంత అద్భుతమైన వార్త. భజన భక్తులకు మళ్ళీ తిరిగి పునర్వైభవం తీసుకురాబోతున్నారు కొంతమంది మహానుభావులు. మరి ఇట్టి ఈ బ్రహ్మాండమైన భజన పోటీలలో మనమంతా కూడా భాగస్వాములయ్యి ఆ సూర్యనారాయణుని ఆశీస్సులకు మరి కృపకు పాత్రులమందరం కావాలని నేను కోరుకోవడం జరుగుతుంది. మరి తేదీ 3వ తేదీ 2వ నెల 2025 సోమవారం నాడు అంగరంగ వైభవంగా భజన పోటీలు నిర్వహిస్తున్నారు. బలాన్పెల్లె భజన భక్త బృందము మరి బలాన్పెల్లె పుర జనులందరి సమక్షంలో అందరి సహకారంతో మరి భజన పోటీలు బ్రహ్మాండంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల స్థాయిలో మరి గ్రామస్తులు వారి శక్తికి మించి మరి పోరాటం చేస్తున్నారేమని అనిపిస్తుంది, నాకైతే అనిపిస్తుంది. మరి ఆ సూర్య భగవానుని ఆశీస్సులతో వాళ్ళు ఇప్పటికీ 6 సంవత్సరాల నుండి కూడా మరి బ్రహ్మాండంగా భజన పోటీలు నిర్వహిస్తున్నామని మరి మన సమాచారం అందించడం జరిగింది. మరి ఇట్టి సదా అవకాశాన్ని భజన భక్తులు కన్నుల పండగ మరి స్వీకరిస్తారని, ఆదరిస్తారని, ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని మీ అమూల్యమైన భగవంతుని కీర్తించే అద్భుతమైన సంకీర్తనలతోటి మరి ఆ సూర్య భగవాన్ని ఊయలూపించి, ఆటలాడించి, పాటలు పాడించి, మరి తన్మయత్వం చెందించి మీరు కూడా అందులో లీనమైపోతారని భజన భక్తులందరినీ నేను కోరుకోవడం జరుగుతుంది. తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఈ సందేశాన్ని 10 మందికి పంచండి. పక్కన ఉన్న గంట గుర్తు మాత్రం మర్చిపోకుండా నొక్కండి. మీరు నొక్కడం ద్వారా, ఇష్టపడడం ద్వారా మన ఛానల్ మరింత అభివృద్ధి చెందుతుంది. దయచేసి ఈ విషయం మర్చిపోవద్దు. మరి మరిన్ని ఈ భజన పోటీల గురించి మరిన్ని వీడియోలు అందిస్తాను. ఎందుకంటే వీడియోలు పెద్దగా అవుతుందని చాలామంది మన శ్రోతలు, మన వీక్షకులు కోరడం వల్ల కొంచెం కొంచెం సమాచారాన్ని అందిస్తున్నాను. కొద్దిగా వీడియోలతో నేను అందించే ప్రయత్నం చేస్తాను. మరి నాగర్ కర్నూలు జిల్లా బలాన్పల్లి, తాండూర్ మండలం బలాన్పల్లి గ్రామంలో బ్రహ్మాండమైన భజన పోటీలను అందరూ కూడా మరి పాలు పంచుకుంటారని కోరుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై హింద్, జై బలాన్పల్లి, జై బలాన్పల్లి భక్త బృందానికి నమస్సుమాంజలు అర్పించుకుంటున్నా. జై శ్రీరామ్.